మనకి మరో స్వాతంత్రం కూడా రావాలి. ఈ దేశాన్ని పట్టి పీడించిన బ్రిటిష్ తెల్లకుక్కల్ని ఎందరో మహనీయులు తమ తెగువతో ప్రాణ త్యాగాలతో తరిమి కొట్టారు. ఆంగ్లేయుల దాస్య శృంఖలాల నుంచి భరతమాతకు విముక్తి కలిగించారు. అయితే ఇక్కడ ఇంకో బానిసత్వం మిగిలిపోయింది. భరతమాత బిడ్డలు ఇంకా ఆ బానిసత్వంలోనే ఉండిపోయారు. అప్పుడు ఈ దేశాన్ని పట్టి పీడించింది బ్రిటిష్ వారు అయితే, స్వాతంత్రం వచ్చి ఇన్నేళ్ళు అవుతున్నా ఇంకా ఈ దేశాన్ని పట్టి పీడిస్తుంది ఏంటో తెలుసా? దరిద్రం. అవును, ఇంకా మనం బాధల బానిసత్వంలోనే బతుకుతున్నాం. సమస్యల సంఖ్యలతో బంధించబడి ఉన్నాం. చీకటి చెరసాలలో చిక్కుకుపోయి ఉన్నాం. మనిషి బతకడానికి ఎక్కువ డబ్బు అవసరం లేదు, కానీ సంపాదించిన దాంట్లో కొంచెం అయినా మిగిల్చుకునే అవకాశం రావాలి. ఈ ఇరుకు జీవితంలో పిల్లలకి ఆస్తులు పోగేయలేము. వాళ్ళు సంపాదించుకునేలా నాణ్యమైన విద్య అందిస్తే చాలు. దీనికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. వైద్యం అందరికీ అందుబాటులోకి రావాలి. విద్య వైద్యం కోసం పేద మధ్యతరగతి ప్రజలు అప్పుల పాలు అవ్వకూడదు. ఉన్న అతి కొద్ది ఆస్తులు అమ్ముకోకూడదు. ఉచితాలు ఎందుకు? సగటు మనిషి జీతం జీవితం పెరిగే మార్గం కావాలి. కానీ మనిషికి ఆర్థిక స్వేచ్ఛ రావాలి. తను అనుకున్నంత సంపాదించలేకపోయినా తన కనీస అవసరాలకి సరిపడే సంపాదించుకునేంతగా ఆర్థిక స్వేచ్ఛ రావాలి. తన కోసం, తన వారి కోసం అవసరమైన అత్యవసరమైన వాటికి ఖర్చు పెట్టగలిగే ఆర్థిక స్వేచ్ఛ కావాలి. సంపాదించలేక చేతగాని వారిగా మిగిలిపోయినా పర్లేదు, కానీ సంపాదించగలిగే మనిషిని ఉచితాలతో సోమరిపోతులు చేసి చేతగాని వారిగా మార్చే ప్రభుత్వ పథకాలు ఏవి మనకొద్దు. ఆ ప్రభుత్వ పథకాలని అభివృద్ధి కోసం ఖర్చు పెట్టమని అడుగుదాం. సమస్యల సంఖ్యలను తెంచుకొని బాధల బానిసత్వాన్ని ఎదురించి దశాబ్దాలుగా మన మీద దండయాత్ర చేస్తున్న ఆ దరిద్రాన్ని తరిమి కొడదాం. బ్రిటిష్ వాళ్ళని తన్ని తరిమేసినట్టు మనల్ని పీడిస్తున్న దరిద్రాన్ని కూడా తన్ని తరిమేసే రోజు వచ్చింది. దేశానికి స్వాతంత్రం వచ్చిన రోజు కాబట్టి ఈ రోజు మనం పండగలా జరుపుకుంటున్నాం. మనం ఆర్థిక స్వాతంత్ర వేడుకలు కూడా జరుపుకోవాలి. ఇది మనం జరుపుకోవాల్సిన మరో పండగ. అందరికీ ఆర్థిక స్వాతంత్రం అందితేనే మన మహనీయుల వీరుల త్యాగాలతో వచ్చిన స్వాతంత్ర్యానికి అర్థం ఉంటుంది. కాబట్టి నా దేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఆర్థిక స్వాతంత్రం లభించాలని కోరుకుంటూ సోదరి సోదరిమణులందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
మన freedom fighters బ్రిటిష్ వారితో ఫైట్ చేసి ఎలా అయితే మన దేశానికి స్వాతంత్ర్యం తీసుకొచ్చారో, అలా మనం కూడా మన financial ప్రాబ్లమ్స్తో ఫైట్ చేసి మన financial ఫ్రీడమ్ని మనమే సాధించుకోవాలి. financial ఫ్రీడమ్ ఫైటర్స్గా ఎదగాలి. అందరూ financial ఫ్రీడమ్ ఫైటర్స్గా ఎదుగుతారని ఆశిస్తూ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్.